ఎమ్మెల్యే గారు విత్ పర్మిషన్, ఎమ్మెల్యే పర్మిషన్తో చేశారంట. అదేదో మీరు విలేకరులు అందరూ చూడాలి కలిసి. నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు చూడండి, దాని తర్వాత నేనే వదిలిపిస్తాను దాన్ని. ఇక్కడ చాలామంది సోదరీమణులు ఉన్నారు, ముందు వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు వాళ్ళే నా బలం ఇప్పుడు అందరికన్నా ఎక్కువగా. కాబట్టి వాళ్ళకి ముందుగా అమ్మ, మీకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీరందరూ ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నుంచి రెండు వేలు చేశారు అది. దాని తర్వాత గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాన్ని మూడు వేలు చేసింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే జూన్ నెలలో ఈ మిగిలిపోయిన మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చి దాని తర్వాత నుంచి ప్రతి నెల నాలుగు వేలు పెన్షన్ మీకు రాబోతుంది. ఇప్పుడు కూడా వాలంటరీ వ్యవస్థ కొనసాగించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి ఇది వరకు ఐదు వేలు ఇస్తే ఇప్పుడు పదివేలు ఇచ్చి ఇంకా మెరుగైన సేవలు తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి అందించబోతున్నారు. మేడం ఏం చేస్తుందిలే, చెప్తా ఉంది, రోజు చెప్తుంది, అన్ని ఊర్లలో ఇదే చెప్తుంది అని అనుకుంటున్నారేమో. అది కానే కాదు. తప్పకుండా మీకు ఏం చెప్పానో అవి తప్పకుండా చేసి తీరుతాను. ఎందుకంటే మీకు అందరికీ నేను ఎప్పుడూ చెప్తున్నాను, నేను పాలకురాలను కానే కాదు, సేవకురాల్ని. మీతో మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీ సమస్యలు తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన సేవకురాలనే కానీ నేను రాజకీయ నాయకురాలిని కాదు అబద్ధాలు చెప్పేసి వెళ్ళిపోవడానికి. కాబట్టి నేను చెప్పింది తప్పకుండా చేస్తాను, లేదంటే నేను చెప్పనే చెప్పను. మీరందరూ నా బలం, మీకు అందరికీ నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. సామాన్య ప్రజల దగ్గర నుంచి కార్యకర్తలు, నాయకులు ఎప్పుడైనా ఎవరైనా నా ఇంటికి రావచ్చు, నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మీ సమస్యలన్నీ నేను తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తున్నాను మరోసారి.